మహి రోహిత్ని తన నుండి దూరంగా తోసి కళ్లలో నీళ్లు పెట్టుకుని, సార్, నన్ను ఇలా చేయకండి అంది. నాకు ఇప్పుడు డబ్బులు వద్దు. రోహిత్ మాహి కళ్ల నుండి నీళ్లు కారడం చూసినప్పుడు నవ్వడం మొదలుపెట్టి, ఎందుకు? అన్నాడు. ఇప్పుడు నీకు కావలసింది డబ్బు మాత్రమే మరియు డబ్బు కోసం నువ్వు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నావు. రోహిత్ మాటలు విన్న మహి కళ్ళు దించుకుని, సార్, నన్ను వెళ్ళనివ్వండి అంది. నేను ఇదంతా చేయలేను. ఇది నాకు చాలా కష్టం. ఇలా చెప్పి ఆమె తన దుస్తులను సర్దుకుంటూ తలుపు వైపు నడవడం ప్రారంభించింది. రోహిత్ ఆమె చేయి పట్టుకుని తన వైపుకు లాక్కుని ఆమె కళ్లలోకి చూస్తూ, రోహిత్ రాజ్దాన్ ఎప్పుడూ ఎవరినీ బలవంతం చేయడు అన్నాడు. నువ్వు నా దగ్గరికి డబ్బు కోసం వచ్చావు కాబట్టి డబ్బు సంపాదించడానికి కొత్త మార్గం చెబుతాను. మీకు డబ్బు వస్తూనే ఉంటుంది మరియు మీకు ఎటువంటి బాధ ఉండదు. మహి రోహిత్ వైపు ఆశతో చూడటం మొదలుపెడుతుంది. రోహిత్ ఇప్పుడు ఆమెకు అల్లాదీన్ దీపం ఇస్తాడని, దాంతో ఆమెకు కావలసినంత డబ్బు సంపాదించగలదని అనిపిస్తుంది. రోహిత్ కళ్ళు ఇంకా ఆమె అమాయక ముఖం మీదే నిలిచి ఉన్నాయి. అతను అన్నాడు, నువ్వు డబ్బు సంపాదించాలనుకుంటే నేను చెప్పే ఒక విషయానికి నువ్వు అంగీకరించాలిటని అంటాడు. మాహి ఏంటి అని అంటుంది. రోహిత్ అన్నాడు, చూడు మహీ, అమ్మాయిలే నా అతిపెద్ద బలహీనత. కాని నేను ఏ అమ్మాయిని ఏమీ చేయమని బలవంతం చేయను. నాకు కావాలంటే నేను నిన్ను బలవంతం చేయగలను. కాని నేను మీకు కొంత సమయం ఇవ్వాలనుకుంటున్నాను. కాబట్టి ఈరోజు నుండి నువ్వు బార్లో పనిచేయవు మరియు నా నాదానిగా మాత్రమే ఉంటావు. మరియు నువ్వు ఇష్టపూర్వకంగా నా దగ్గరకు వచ్చే వరకు నేను మిమ్మల్ని ఏ విధంగానూ బలవంతం చేయను మరియు ప్రతిగా నేను మీకు చాలా డబ్బు ఇస్తాను. ఆమె అమాయకంగా ముఖం పెట్టి, కాని నేను దీన్ని ఎలా నమ్మగలను? అంది. రోహిత్ రాజ్దాన్ తన మాటల నుండి వెనక్కి తగ్గడు కాబట్టి నువ్వు నమ్మాల్సిందే. రోహిత్ మాట విన్న తర్వాత మహి ముఖం రిలాక్స్ అయింది మరియు ఆమె చిగురించే మొగ్గలా నవ్వి, సర్, దయచేసి నాకు కొంత పని ఇప్పించండి. నాకు బీర్ బార్లో డాన్స్ చేయడం ఇష్టం లేదు, ఎందుకంటే అక్కడి ప్రజలు నన్ను మురికి కళ్లతో చూస్తారు. సరే.
కొంతసేపు వారిద్దరూ ఇదిగో అదిగో అని మాట్లాడుకుంటూనే ఉన్నారు. తరువాత మరుసటి రోజు వస్తానని మాట ఇచ్చిన తర్వాత ఆమె రోహిత్ రాజస్థాన్ గది నుండి వెళ్ళిపోయింది. ఇక్కడ మాహి సోదరుడు చాలాసేపు మాహి కోసం ఎదురు చూస్తున్నాడు. ముందు నుంచి వస్తున్న మహిని చూడగానే కోపంగా, అక్కా, నువ్వు రాత్రి అంత ఆలస్యంగా పనిచేయడం నాకు ఇష్టం లేదు అన్నాడు. ఈ చుట్టుపక్కల ఏ అమ్మాయి కూడా అంత ఆలస్యంగా రాత్రి పనిచేయదు. మహి తన తమ్ముడు జుట్టు పాడు చేస్తూ చెప్తుంది. అరే, నేను పని చేయకపోతే నీ స్కూల్ ఫీజు ఎలా చెల్లించాలి? అక్కా, నా చదువు కోసం డబ్బు వసూలు చేయడానికి నువ్వు రాత్రంతా మేల్కొని ఉన్నావు. నాకు ఇదంతా చూడటం అస్సలు ఇష్టం లేదు. రేపటి నుండి నేను కూడా మీతో కలిసి పనికి వెళ్తాను. నాకు చదువుకోవాలని లేదు. మహి అతన్ని కోపంగా తిడుతూ, ఈరోజు తర్వాత నువ్వు చదువుకోనని చెబితే జాగ్రత్త, నువ్వు చదువుకుని డాక్టర్ అయి మన తల్లిదండ్రుల కళ్ళను నెరవేర్చాలి. నువ్వు నీ చదువు మీదే దృష్టి పెట్టు. ఇది కాకుండా నాకు డబ్బు ఎక్కడి నుండి వస్తుంది మరియు ఎలా? మీరు ఈ విషయాలన్నీ ఆలోచించాల్సిన అవసరం లేదు. కాని అక్కా, ఇప్పుడు నేను ఏమీ వినాలనుకోవడం లేదు. వెళ్ళి పడుకో. ఎనిమిదవ తరగతి చదువుతున్న ఓంకి తన చదువు కోసం డబ్బు వసూలు చేయడానికి తన సోదరి ఏం చేస్తుందో బహుశా తెలియకపోవచ్చు. మరోవైపు మాహి మంచం మీద పడుకోగానే ఆమె కళ్ళు స్వయంచాలకంగా మూసుకోవడం ప్రారంభించాయి. కాని తను కొద్దిగా కళ్ళు మూసుకోగానే ఆ రోజు మొత్తం జరిగిన ప్రతి దృశ్యం తన కళ్ల ముందుకు రావడం ప్రారంభించింది. అది గుర్తుకు రాగానే తన శరీరమంతా వణుకు పుట్టింది. తనలో తాను ఇలా చెప్పుకోవడం ప్రారంభించింది. ఇదంతా చాలా సులభం అని నేను అనుకున్నాను. కాని అది అస్సలు సులభం కాదు. ఈరోజు రోహిత్ ఆమెను కాపాడకపోతే సత్తార్ ఆమె శరీరాన్ని ఎలా చేసేవాడో అది చూసి మాహి తనని తాను ద్వేషించేది. ఆ తర్వాత ఈ విషయాలన్నీ గుర్తుచేసుకుని ఆమె కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆమె కళ్ల మూలలను తుడుచుకుంటూ చెప్పింది. ఓం డాక్టర్ కావాలనుకుంటే నేను ఖచ్చితంగా అతన్ని డాక్టర్ని చేస్తాను. నా గౌరవాన్ని పోగొట్టుకుని దీనికి మూల్యం చెల్లించాల్సి వచ్చినా కూడా.
ఈ విషయాలన్నీ గుర్తుచేసుకుంటూ తను నిద్రపోతుంది. మరుసటి రోజు ఉదయం ఆమె నిద్రపోతున్నప్పుడు రుహి ఆమెకు ఫోన్ చేసి ఒక చిరునామా ఇచ్చి వెంటనే అక్కడికి చేరుకోవాలని ఖచ్చితంగా ఆదేశించింది. తనను అక్కడికి పిలిచింది రోహిత్ రాజ్దాన్ అని ఆమెకు బాగా తెలుసు. తన సోదరుడిని స్కూల్లో దింపిన తర్వాత ఆమె నేరుగా ఆ చిరునామాకే వెళ్ళింది. ఆమె ఆ చిరునామాకు చేరుకోగానే ఆమెకు పదమూడు అంతస్తుల ఎత్తైన భవనం కనిపించింది. దాని చుట్టూ మెరిసే గాజు గోడలు ఉన్నాయి. ఆమె ఆ ఆఫీస్లోకి అడుగుపెట్టగానే ఒక అమ్మాయి ఆమె ముందు నిలబడి ఉంది. ఆమె నవ్వుతూ, మిస్ మహి, నాతో రా అంది. సర్, క్యాబిన్ ఇక్కడే ఉంది. ఇలా చెప్పి ఆ అమ్మాయి మహిని రోహిత్ రాజ్దాన్ క్యాబిన్కి తీసుకొచ్చింది. తన ముందు కుర్చీలో కూర్చున్న రోహిత్ని చూడగానే ఆమె నవ్వి, సార్, లక్ష్మీదేవి మిమ్మల్ని చాలా ఆశీర్వదించింది అంది. మీరు ఒక యువరాజులా కనిపిస్తున్నారు. ఇలా చెప్పి తను రోహిత్ ముందు ఉన్న కుర్చీలో కాళ్లు పైకెత్తి కూర్చుంది. రోహిత్ మహి నుండి అలాంటి మాటలు విన్నప్పుడు అతని ముఖంలో చిరునవ్వు విరిసింది. రోహిత్ మాహిని తీసుకువచ్చిన అమ్మాయిని వెళ్లమని సైగ చేస్తాడు. ఆపై మహిని కాళ్లు కిందకి దించి హాయిగా కూర్చోమని చెప్పాడు. రోహిత్ ఈ విషయాన్ని చాలా కఠినంగా చెప్పాడు. మహి వెంటనే తన కాళ్లు కిందకి దించి చాలా అప్రమత్తంగా కూర్చుంది. రోహిత్, నీకు డబ్బు కావాలి కదా, కాబట్టి ఈరోజు నుండి నువ్వు ఈ ఆఫీస్లోనే పని చేస్తావు. రోహిత్ నుండి ఈ విషయం విన్న వెంటనే మహి షాక్ అయి కుర్చీలోంచి లేచి నిలబడింది. ఆమె తరస్కార భంగమలో చేయి ఊపుతూ, వద్దు బాబా, నాకు ఆఫీసు పని ఎలా చేయాలో తెలియదు అంది. ఒక వందకి యాభై కలిపితే మొత్తం ఎంత అవుతుందో కూడా నాకు తెలీదు. నాకు ఇంత పెద్ద ఆఫీస్లో పనిచేయడం అంటే ఇసుకలో నీళ్లు వెతికినట్లే. రోహిత్ అతని వైపు కోపంగా చూస్తూ అన్నాడు. ఏ పని ఎలా చేయాలో నీకు తెలియదా ఏమంటున్నావు? కొంచెం చదువుకున్నావా లేదా? ఆమె దయనీయమైన ముఖం పెట్టుకుని, సర్, స్కూల్ వాళ్ళు నన్ను ఎనిమిదో తరగతి వరకు ఎలా ప్రమోట్ చేసి తర్వాతి తరగతిలో ఎలా కూర్చోబెట్టారో నాకు తెలియదు అంది. కాని ఆమె తొమ్మిదో తరగతికి వచ్చినప్పుడు ఆమె ఫెయిల్ అయింది. మరియు తర్వాత నవ్వుతూ, మీకు తెలుసా సార్, నాకు హిందీ, ఇంగ్లీష్ మరియు గణితంలో అరవైకి పదిహేను మార్కులు వచ్చాయి. అది కూడా నేను మోసం చేయడం ద్వారానే సాధించాను అని చెప్పింది.
ఆ తర్వాత అతి త్వరలో మహి ఆ విషయాలన్నీ ఒక్కొక్కటిగా చెప్పడం ప్రారంభిస్తోంది. దాని నుండి మహికి చదువుపై ఆసక్తి లేదని స్పష్టమైంది. మహి అపరిమితంగా మాట్లాడటం విన్న అరగంటలోపు రోహిత్కి తలనొప్పి మొదలైంది. తల పట్టుకుని, ఇప్పుడు వెళ్ళి సోఫాలో కూర్చో, నేను చెప్పే వరకు నోటి మీద వేలు పెట్టుకుని నిశ్శబ్దంగా కూర్చో అన్నాడు. మాహి నిశ్శబ్దంగా సోఫాలో కూర్చుని తన ఒక వేలును పెదవులపై పెట్టి రోహిత్ వైపు చూస్తున్నది. అతను అక్కడ కూర్చుని అరగంటకు పైగా అయింది. కాని రోహిత్ ఆమెతో మాట్లాడలేదు లేదా మహి ఆమె పెదవుల నుండి వేలును తీయలేదు. రోహిత్ కొన్నిసార్లు మహి వైపు చూసేవాడు మరియు ఆమె నిశ్శబ్దంగా కూర్చోవడం చూసి ఆమెను చూసి తనకి నవ్వు వస్తుంది. గంటకు పైగా గడిచింది. ఇప్పుడు మాహికి నిద్ర రావడం మొదలైంది. ఆమె నిద్రలో సోఫాలో తన తలను ఒకవైపు నుండి మరొక వైపుకు పదే పదే తిప్పుతూ ఉండేది. కాని తన పెదవులపై ఒక వేలు ఇంకా ఉంది. ఆపై ఆమె సోఫా మీద తల ఆనించి నెమ్మదిగా నిద్రపోవడం ప్రారంభించింది. రోహిత్ తన ల్యాప్టాప్లో ఏదో పనిచేస్తున్నాడు. అందుకే మహి ఎప్పుడు నిద్రలోకి జారుకుందో కూడా అతను గమనించలేదు. మధ్యాహ్నం రెండు అయింది. ఆఫీస్లో కొంతమంది భోజనానికి బయటకు వెళ్లారు. రోహిత్ కళ్ళు మహి మీద పడగానే ఆమె హాయిగా నిద్రపోవడం చూసి తనలో తాను ఇలా అన్నాడు, ఈ మేడం ఇక్కడ విశ్రాంతి తీసుకుంటోంది. అతను ఆమె దగ్గరికి వెళ్లి మహిని లేపాలని ప్రారంభించాడు. కాని మహి ఇప్పుడు గాజ నిద్రలో ఉంది. మహి చాలా ప్రశాంతంగా నిద్రపోవడం చూసి రోహిత్ ఆమెను మేల్కొలపడానికి అతను చేయి చాపగానే ఆ క్షణంలోనే అతని చేయి అక్కడే ఆగపోయింది. అతను మహిని తన ఒడిలోకి ఎత్తుకుని ఆఫీస్కి అటాచ్డ్ బెడ్రూంకి తీసుకెళ్లి మంచం మీద హాయిగా పడుకోబెట్టాడు. మాహి మంచం మీద పడుకోగానే ఆమె కాళ్లు చాచి హాయిగా నిద్రపోవడం ప్రారంభించింది. రోహిత్ ఆఫీస్కి వచ్చి తన పనిలో బిజీగా ఉన్నాడు. మాహి మంచం మీద హాయిగా పడుకుని నిద్రపోతోంది. సాయంత్రం ఆరు కావస్తోంది. ఆఫీసు సిబ్బంది వెళ్లిపోయారు. రోహిత్ బయటకు వెళ్లబోతూ ఉంటే మహి ఇంకా బెడ్రూంలోనే ఉందని గుర్తుకు వచ్చింది. అతను మాహిని లేపడానికి ఆమె చేయి పట్టుకోగానే మాహి అతని చేయి పట్టుకుని తన వైపు లాగడం మొదలుపెట్టింది. రోహిత్ మహి లేవమని అన్నాడు. సాయంత్రం ఆరు అయింది. నేను నిన్ను ఇక్కడికి పిలిచింది పని చేయడానికి, విశ్రాంతి తీసుకోవడానికి కాదు.
రోహిత్ మాటలు తెలియక మహి హాయిగా నిద్రపోతుంది. రోహిత్ పదే పదే అడిగినా మహి లేవడం లేదని గమనించిన రోహిత్ ఆమె బుగ్గలను తట్టి, మహి లే, నేను వెళ్తున్నాను, నువ్వు కూడా నీ ఇంటికి వెళ్ళవచ్చు అన్నాడు. మాహి నిద్రలో గొనుగుతూ, ఓ, ఆ కోపిష్టి వ్యక్తి నన్ను సోఫాలో నిశ్శబ్దంగా కూర్చోమని అడిగాడు, కాబట్టి నన్ను నిశ్శబ్దంగా కూర్చోనివ్వు అంది. మహి నోటి నుండి కోపిష్టి అని పదం విన్న రోహిత్ కోపంగా, నేను కోపిష్టి అని నువ్వు అనుకుంటున్నావా? ఉండు, నేను ఎంత కోపిష్టో చెప్తాను అని అతను మహి వేళ్లలో ఒకదాన్ని తేలికగా కొరికాడు. మరియు మాహి ఒక్కసారిగా లేచి ఆమె భయంతో, ఓ దేవుడా, నన్ను తేలు కరిచింది అని అంది. ఇప్పుడు నేను బ్రతకను. అలా చెప్పి ఆమె బిగ్గరగా ఏడవడం ప్రారంభించింది. రోహిత్ ఆమె నోటిని గట్టిగా నొక్కి, నీవన్నీ ఒక డ్రామా అని నవ్వుతూ అన్నాడు. ఆమె అమాయకంగా ముఖం పెట్టి, నిజంగా నన్ను కరిచింది తేలే. తేలు కుట్టడం మాత్రమే ఇలా ఉంటుంది. ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి? నేను ఇంకా ప్రపంచాన్ని కూడా చూడలేదు. పెళ్ళి, పిల్లలు కూడా చూడలేదు. నేను ఏమీ చూడలేదు అంది. రోహిత్ ఆమె మరో చేతి వేలును పట్టుకుని తేలికగా కొరికి, చూడు, ఈ చేతిలో కూడా తేలు కరిచింది. ఇప్పుడు నిన్ను ఎవరూ చావకుండా కాపాడలేరు అన్నాడు. ఇలా చెప్పి అతను లేచి నిలబడ్డాడు. మహి తన రెండు వేళ్లను ఒక్కొక్కటిగా చూసుకుంటూ నవ్వుతూ, అవును సార్, అది తేలు అయితే నాకు ఈపాటికే విషం ఎక్కడం మొదలుపెట్టేది అంది. మహి అమాయకపు మాటలు విన్న రోహిత్ తనలో తాను నవ్వుకుంటూ అన్నాడు. నేను ఈ అమ్మాయిని ఎటువంటి కారణం లేకుండా నా దగ్గరకు పిలిచాను. ఆమె చూడటానికి మాత్రమే అందంగా ఉంది. లేకపోతే ఆమె మెదడులో ఒకటి శాతం కూడా బ్రెయిన్ లేదు. ఆమె మానసిక ఆశ్రయం నుండి నేరుగా పారిపోయినట్లు కనిపిస్తోంది. ఇటని అతను లేచి వెళ్లడం మొదలు పెట్టగానే మహి అతని చేయి పట్టుకుని, సార్, మీరు ఉదయం నాకు ఫోన్ చేశారు. ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. రోహిత్ అంటాడు, ఎందుకు? ఏసీ గాల్లో హాయిగా నిద్రపోవడానికి ఎవరు డబ్బు చెల్లిస్తారు? నేను నిన్ను ఇక్కడికి పని చేయడానికి పిలిచాను అని రోహిత్ ఆట పట్టిస్తూ అన్నాడు. ఆమె చిరాకుగా అంది, సార్, ఇప్పుడు మీరు కూడా మోసం చేయడం మొదలుపెట్టారు.
మోసం చేసి నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నాను అని అంటుంది. రోహిత్ మాహి వైపు ఆశ్చర్యంగా చూస్తూ రోహిత్ రాజ్దాన్ ఎవర్ని మోసం చేయడు, నీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి, ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు నిద్రపోవడానికా అని అంటాడు. మాహి కోపంగా మీరు ఇంత పిసినారి వాళ్ళు అని నాకు తెలీదు, లేదంటే నేను ఇక్కడికి వచ్చేదాన్నే కాదు అని అంటుంది. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి అంతులేని ప్రేమ.